నెల్లూరు సిటీ 4వ డివిజన్ జాకీర్ హుసేన్ నగర్ నందు మాజీ మంత్రి పొంగూరు నారాయణ సతీమణి పొంగూరు రమాదేవి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఇంటింటికి తిరిగి కరపత్రాలు పంపిణీ చేశారు. అనంతరం ఆమె మాట్లాడుతూ రేపు చంద్రబాబు నాయుడు గెలిస్తే అన్ని పథకాలు అనుకూలంగా ఉంటాయని ఆమె ప్రజలకు వివరించి చెప్పారు. ఈ ఎన్నికల్లో తప్పకుండా నారాయణకి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ఆమె ప్రజల్ని అభ్యర్థించారు. అనంతరం ఆమె మీడియాతో మాట్లాడారు.
4వ డివిజన్లో గడప గడపకు వెళ్ళి ఎమ్మెల్యే అభ్యర్థిగా పొంగూరు నారాయణ గారిని, అదేవిధంగా ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఇద్దరిని తెలుగుదేశం సైకిల్ గుర్తు మీద ఓటేసి వారిని గెలిపించాల్సిందిగా అభ్యర్థిస్తూ ప్రతి ఇంటికి వెళ్ళటం జరుగుతోంది. స్పందన చాలా అనూహ్యంగా ఉంది. ఇక్కడ కొంతమంది చేనేత వస్త్రధారులు ఉన్నారు. చేనేత వస్త్రాలు చేసేవారు, నేత పని చేసుకునేవాళ్ళు, తర్వాత బీడీ కార్మికులు, మైనార్టీ వర్గాలు అందరూ ఉన్నారు. ప్రత్యేకించి ప్రతి ఒక్కరికి ఏ విధమైన అనుకూలమైన సంక్షేమ పథకాలు అవసరమో ఆ విధంగా తెలుగుదేశం మేనిఫెస్టోలో రూపొందించబడ్డాయి. అవన్నీ కూడా ప్రతి ఒక్కరికి అనుకూలంగా ఉన్నాయి అని సానుకూలమైన స్పందన ప్రతి ఒక్కరి దగ్గర నుంచి వస్తుంది. బీసీ, ఎస్సీ, ఎస్టీ వాళ్లకు 50 సంవత్సరాలు దాటిన వారికి వృద్ధాప్య పెన్షను అనేది ప్రతి ఒక్కరికి మాకు ఇది చాలా ఊరట కలిగించే అంశమని ప్రతి ఒక్కరూ వారి యొక్క హర్షాతిరేకాల్ని తెలియజేస్తున్నారు. అదే రకంగా చేనేత పనిచేసే వారికి అది పవర్ లూమ్ కనుక అయితే 500 రూపాయలు, 500 యూనిట్ల వరకు వారికి ఉచితంగా విద్యుత్ ఇవ్వటం, అదే రకంగా మామూలు అది మగ్గాల మీద చేసుకునే వాళ్ళకైతే 200 యూనిట్ల వరకు ఉచితంగా విద్యుత్ ఇవ్వటం అనే పథకం కానివ్వండి, లేకుంటే సంవత్సరానికి 24,000, నెలకి 2,000 లెక్కన చేనేత కార్మికులకు ఇస్తామని చెప్పిన చంద్రబాబు నాయుడు గారి పథకం కానివ్వండి, మాకు చాలా ఆమోదయోగ్యము, తర్వాత మాకు చాలా సహాయంగా ఉన్నాయి. కాబట్టి ఇది మాకు తప్పకుండా చాలా ఊరట కలిగించే అంశమని ప్రతి ఒక్కరూ వారి యొక్క మనసులో మాట బయట పెడుతూ తప్పకుండా తెలుగుదేశం సైకిల్ గుర్తుగా ఓటేసుకుంటామని చెప్తూ ఉన్నారు. ఇంతేకాకుండా చంద్రన్న బీమా పథకం, ఒక వ్యక్తి మరణము ఇంటిలో కుటుంబంలో అది తీరని లోటు, చాలా బాధాకరమైన విషయం. కానీ అటువంటి పరిస్థితిలో మేమున్నాము మీకు అని భరోసా ఇచ్చే పథకము చంద్రన్న బీమా పథకము. ఒక వ్యక్తి ఎవరైనా సహజ మరణానికి కనుక గురైనట్టయితే వాళ్ళకి 5 లక్షల రూపాయలు ప్రకటించడం అయింది చంద్రన్న బీమా ద్వారా. అదే రకంగా ఒకవేళ ప్రమాదవశాత్తు కనుక మరణిస్తే 10 లక్షల రూపాయలు ఇస్తామని చెప్పటం. తర్వాత స్వయం ఉపాధి సంఘాలకు పొదుపు సంఘాలకు వీరికి అంతకుముందు ఇస్తున్నట్టు 3 లక్షల రూపాయలు వడ్డీ లేని రుణం 3 లక్షల రూపాయల నుండి ఈసారి మన తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత 10 లక్షల వరకు వడ్డీ లేని రుణాలు ఇవ్వటం అనేది పొదుపు సంఘాలకు కూడా చాలా ఊరట కలిగించే అంశం. కాబట్టి ఈ విధంగా అన్ని రకాల వర్గాలకు వారికి చాలా అనుకూలంగా, వాళ్ళకి చాలా చేయూతనిచ్చే విధంగా ప్రతి ఒక్కటి రూపొందించబడింది. కాబట్టి తప్పకుండా మేము తెలుగుదేశానికే, సైకిల్ గుర్తుకే ఓటేసుకుంటాము. తద్వారా ఎమ్మెల్యేగా నారాయణ గారిని, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని గెలిపించుకొని మా నెల్లూరుని స్మార్ట్ సిటీగా చేసుకుంటాము. రాష్ట్ర నిధుల నుంచి నారాయణ గారు, కేంద్ర నిధుల నుంచి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నిధులు తీసుకొని వచ్చి ఈ నెల్లూరుని ఇంకా మంచి స్మార్ట్ సిటీగా తయారు చేస్తారని నమ్మకం మాకుంది అని ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ యొక్క దృఢమైన నిశ్చయాన్ని, వాళ్ళ యొక్క విశ్వాసాన్ని తెలియజేయటం జరుగుతోంది. దీనికి సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్సుమాంజలి.